ఇటీవల కాలంలో ఎన్నో అద్భుత ఘటనలు చోటు చేసుకున్నాయి. సాధారణంగా మానవులకు ఏ కష్టం వచ్చినా భగవంతుడిని వేడుకునేందుకు గుడికి వెళ్తారు. తమ కష్టం తీర్చమని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. తాజాగా ఓ శునకం పాపం ఏ కష్టం వచ్చిందో ఏమో కానీ నవగ్రహాల చుట్టూ దీక్షగా ప్రదక్షిణాలు చేసింది. ఈ ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకోగా దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. శని జయంతి సందర్భంగా గ్రామంలోని గీత మందిరంలో ఉన్న నవగ్రహాల వద్ద ఓ శునకం ప్రదక్షిణాలు చేయటం అందర్నీ ఆశ్చర్యపరిచింది. మామూలుగా అయితే శని జయంతి సందర్భంగా భక్తులు గ్రహదోషాలు తొలగిపోవాలని ఆలయంలోని నవగ్రహాల చుట్టూ 9 లేదా 11 సార్లు ప్రదక్షిణాలు చేస్తారు. శనిదేవునికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలా భక్తులు నవగ్రహాలకు పూజలు చేస్తున్న సమయంలో అక్కడికి వచ్చిన ఓ శునకం, నేను పూజలైతే చెయ్యలేను కానీ ప్రదక్షిణాలు చేయగలను, కనుక వీటితో సరిపెట్టుకుని నా మొర ఆలకించు అన్నట్లుగా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసింది. శునకం భక్తిని గమనించిన భక్తులు దూరం జరిగి శునకానికి అవకాశం ఇచ్చారు. అది చక్కగా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి తన భక్తిని చాటుకుంది. ఈ ఘటనను భక్తులు ఆసక్తిగా వీక్షించారు. తమ మొబైల్ ఫోన్లలో ఈ దృశ్యాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఈ వీడియో వైరల్గా మారింది.